విజయవాడలో ఆరవ రోజు కొనసాగుతున్న ఎమ్మెల్యే సహాయక కార్యక్రమాలు. విజయవాడలోని వరద బాధితుల ప్రాంతాల్లో మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి ఆరవ రోజు పర్యటించారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడుతో కలిసి వరద ప్రభావిత ప్రాంతాలలో పర్యటించారు. ప్రభుత్వం అందిస్తున్న నిత్యావసర సరుకులు అందరికీ అందాయా లేదా అని ఆరా తీశారు. మంచినీళ్లు, పాలు అందుతున్నాయా అని అడిగి తెలుసుకున్నారు. మాచర్ల పట్టణ ఆర్యవైశ్య సంఘ నాయకులు అందజేసిన నిత్యావసర సరుకులను వరద ప్రభావిత ప్రాంతాల్లోని లబ్ధిదారులకు అందజేశారు. రోడ్డుపై వరద నీరు తగ్గిన ప్రాంతంలో పారిశుద్ధ్య పనులు ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి పర్యవేక్షించారు. బుడమేరు గండి పూడ్చి వేయడం జరిగిందని, విజయవాడ ప్రాంత ప్రజలు వరద వస్తుందని భయం, అపోహలకు గురి కావద్దని సూచించారు. ప్రభుత్వం అన్ని రకాలుగా అండగా ఉంటుందని, వరద నష్టం అంచనా వేసేందుకు ఉన్నతాధికారులు మీ ఇళ్ల వద్దకే వచ్చి అంచనా వేస్తారని వారికి సహకరించాలని సూచించారు. నూటికి నూరు శాతం వరద బాధితులకు ప్రభుత్వం అండగా ఉంటుందని మరోసారి భరోసా ఇచ్చారు.